Welcome to Gana farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి అట్టెకల్ గిరక పందెంలో భాగంగానే మనకి ఇక్కడ మన పొట్లపాడు కిలారి జాతి పశు పోషకులు పొట్లపాడు ధనియాల్ అన్నగారి మరి కాడినైతే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారండి. ఫ్రెండ్స్, మరి పొట్లపాడు గ్రామం, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా చెందినటువంటి మన ధనియాల అన్నగారు. మరి ఫ్రెండ్స్, మరి దీన్నే కుడివైపు ఉన్న దాన్ని మరి రీసెంట్గానే అక్షరాల 1,86,000కు మరి కొనుగోలు అయితే చేయడం జరిగింది. మరి ఫస్ట్ టైమే కదా కాంపిటీషన్ రావడము? అవునవును. మరి దీన్ని పోరాటం ఏ విధంగా ఉంటుందో తర్వాత మన ఛానల్ ద్వారా లైవ్లో అయితే చూసేద్దాము. మరి మీకు అందరికి కూడా తెలిసిన సంగతే కదా. ఇక్కడ డ్రాలో పేరు వచ్చిందంటున్నా, ఏడవది కదా, దగ్గరలో ఉంది అట్లయితే. Thanks for watching friends. మన నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.